Pragathi న్యూస్కి స్వాగతం. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గ వ్యాప్తంగా మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. గూడూరు, చిల్లకూరు కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లో వర్షాలు కురుస్తున్నాయి. అల్పపీడనం ప్రభావంతో మూడు రోజుల పాటు వర్షాలు ఉన్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. మత్స్యకారులు సముద్రంపై వేటకు వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేశారు. మండల స్థాయి అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా సూచించారు. మరోవైపు రైతులు వరి నాట్లు వేయడం వాయిదా వేసుకోవాలని అధికారులకు ఆదేశించారు.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. పిఆర్ వాటర్ ప్రూఫింగ్ గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.